పిల్లలు ice cream అడిగారని చెప్పేసి మా చెల్లి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. ice cream ఒక్కటే పెట్టిందా? కాదండి, చాక్లెట్స్, లేస్ ప్యాకెట్ ఇవన్నీ పెట్టిందనమాట. వాళ్ళు అడిగింది మాత్రం ఐస్ క్రీమే, కాకపోతే ఇవన్నీ వాళ్ళకు సర్ప్రైజింగ్గా పంపించింది. కానీ ఇక్కడ ఇంకా ఇవన్నీ పంపించింది కదా, మొత్తం ice cream అన్నీ తినేశారు అనమాట. తినేసిన తర్వాత ఇంకా మంచు, జెమ్స్ ఇవన్నీ ఒక్కొక్క ప్యాకెట్ ఉన్నాయి కదా, ఇంకా ఇద్దరు పంచుకోవాలి కదా, ఇంక ఇక్కడ పంపకాలు అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యాయి అనమాట. మొత్తం ఇద్దరికి పంచిన తర్వాత కూడా మళ్ళీ కౌంట్ చేసుకున్నారు, ఎక్కడ అక్కకి ఎక్కువ ఇచ్చిందో నాకు తక్కువ ఇచ్చిందో అని చెప్పేసి ఇద్దరు కౌంట్ చేసుకొని ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అయితే ఫైనల్గా ఇద్దరికి పంచంగా మంచు ఒకటి, జెమ్స్ ఒకటి మిగిలిపోయింది. ఇవి రెండు నేను తీసుకుంటానులేండి అని చెప్పేసి డైరీ మిల్క్ మాత్రం ఇద్దరికి హాఫ్ హాఫ్ అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా ఈ జెమ్స్ అండ్ అలాగే మంచు ప్యాకెట్ ఉంది కదా, ఇవి రెండు నేను ఎక్కడ తింటాను అని చెప్పేసి మా చిన్నమ్మాయి వచ్చేసి మన ఇద్దరం షేర్ చేసుకుందాం మమ్మీ అని వచ్చింది. మీ పిల్లలు కూడా ఇంతేనా? కమెంట్ చేయండి అండ్ ప్లీజ్ లైక్.